ఇది వెస్టేజ్ అనే ప్రోడక్ట్, వెస్టేజ్ కంపెనీ. ఇది ఫ్లాక్స్ ఆయిల్ అని అంటారు. అవిసె గింజలతో తయారు చేసింది. గుండె జబ్బుల్ని కంట్రోల్ చేయడంలో బాగా పనిచేస్తుంది. లేడీస్ సంబంధించిన గర్భకోశానికి సంబంధించి ఎన్నో రకాల వాటికి పనిచేస్తుంది. ఇది ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు చూపిస్తాం. ఈ థర్మాకోల్ అనేది మన గుండె చుట్టూ పేరుకుపోయిన కొవ్వు ఈ థర్మాకోల్ స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఇది సముద్రంలో నీటిలో మునగదు, కరగదు, అట్లాగే మట్టిలో కరగదు. కానీ ఇది మన ఈ అవిసె గింజలు టాబ్లెట్ వలన ఏ రూపం పోతుంది అనేది మనం చూద్దాం. మింగేసి మింగేసి
అయిపోయింది. దాని మీద మాకు ముఖ్యం లేదా?
మింగేసి ఏం కాదు, నవలనైనా నవల. అన్ని జీరో కెమికల్, నమిలి మింగేయచ్చు. ఇది ప్రోటీన్ లేయర్తో చేసి ఉండద్ది, నమిలి మింగేయచ్చు మనం. నెంబర్ వేసుకోవడం వల్ల ఇది ఫైవ్ ట్వంటీ నైన్ రూపీస్కి మాత్రమే వస్తుంది. దీని మీద ఎయిట్ టెన్ ఉంటుంది కాస్ట్. అసలు అదే మా కంపెనీలో మొత్తం నాలుగు వందల యాభై ప్లస్ రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి జీరో కెమికల్, ఆరోగ్యానికి చాలా మంచిది, వాడాలని కోరుకుంటున్నాం. డిస్ప్లే పైన ఉండే నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు.